మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్తే.
అమ్మ, మాకు లాస్ట్ వీడియోలో వచ్చేసి శ్లోకం అనేది ఏ విధంగా మనం పఠించాలి, సో శ్లోకం ఏ విధంగా పఠిస్తే మనకి భగవంతుడికి దగ్గరగా ఉంటాము అనే దాని గురించి అయితే మాకు తెలియచేశారు. బట్ ఇప్పుడు ఏంటంటే మాకు వచ్చేసి స్తోత్రము, కీర్తన ఇవి రెండు కూడా ఏ విధంగా చేస్తే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది అంటారు?
నా అనుభవం మాత్రమే చెప్తున్నాను.
అమ్మ మాకైతే మీ అనుభవం కావాలి, ఎందుకంటే మీ నుంచి మేము నేర్చుకోవాలి కాబట్టి. సో ఖచ్చితంగా మీ అనుభవం కావాలి.
నేను ఇందాక అన్నట్టుగానే ప్రతిరోజు ఇంతవరకు రాసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా ఇంకా రాస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
శ్లోకాలు, స్తోత్రాలు, కీర్తనలు అనేది ఆన్గోయింగ్ ప్రాసెస్.
కీర్తనలు
ఎప్పటి నుంచో మానవాళి పుట్టినప్పటి నుంచి, వాళ్ళకు కొంచెం బుద్ధి వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని లక్షల మంది, వేల మంది కవులు, గాయకులు వీళ్ళు చేసినవే. క్రియేటివిటీకి అంతులేదు, వస్తూ ఉంటుంది, బెటర్ అండ్ బెటర్ అవుతూనే ఉంటుంది.
అంతే లేదు, అంతే.
అలాగే ఎవరి ద్వారా ఏంటి ముఖ్య ముఖ్య సరస్వతి అని భగవంతుడు అన్నట్టుగా, భగవంతుడు చూపిస్తున్నట్టుగా ఒక్కొక్కళ్ళ నుంచి ఒక్కొక్క రకమైనది బయటికి తీసుకొస్తూ ఉంటారు భగవంతుడు వాళ్ళకి ఇచ్చిన శక్తి ద్వారా. అలాగే ఎన్నో స్తోత్రాలు ఉన్నాయి. నాకు పర్సనల్గా నేను అమ్మవారి సాధనలోకి వచ్చి ఎప్పటి నుంచి అయితే కొంచెం ఇవన్నీ నేర్చుకుని సౌందర్యలహరి, మూక పంచశతులు నేర్చుకుంటూ, తర్వాత నవావరణలు, శ్రీచక్రం గురించి అసలు ఇంపార్టెన్స్ ఏంటి, లలిత పారాయణలు, ఇవన్నీ చేస్తున్నాక అసలు అమ్మవారి తత్వం మీద నాకు చాలా జిజ్ఞాస కలిగింది. లోతుల్లోకి ఒక్కొక్కటి వెళ్తూ ఉంటే అమ్మ అసలు నిజంగా బా అసలు భోజనం అక్కర్లేదు మనకి, ఎంత ఉందో ఒక్కొక్క అక్షరంలో ఒక్కొక్క అక్షరంలో నిజంగా మహానుభావుల దగ్గర కూర్చుని విని మనం పారాయణలు నేర్చుకుని, ఊరికే స్తోత్రాలు కాకుండా పారాయణ చేసి దాని గూఢార్థం ఏంటో తెలుసుకుని ఒక్క మాటలో ఎంత అర్థం పెట్టారు అని గనక ఆదిశంకరులు ఏ దృష్టితో రాశారో, తర్వాత వీళ్ళు ఏ కోణంలో ఆలోచించి దానికి దానికి మీనింగ్ ఇస్తున్నారో, ఇంకా డీపర్ మీనింగ్ మనకెలా తెలుస్తుందో వాళ్ళు చెప్పిందే కాకుండా అనుభవంలో ఇవన్నీ ఆలోచించినప్పుడు నిజంగా అద్భుతం అసలు.
నిజంగా ఇంత ఉందా అని అనిపిస్తుంది. అవును, కానీ మీనింగ్ ఇచ్చారు. అవును.
అంటే అక్షరాలు మనకి లోపల ప్రేరణగా ఆ శక్తి, అమ్మవారి శక్తి ఎట్లా ఇస్తుంది అని అది తలుచుకున్నప్పుడు నాకు అనిపిస్తుంది. గాయత్రి మంత్రాలు చాలా ఉన్నాయి. మామూలుగా ఉపనయనమైన మగవాళ్ళు చదివే మామూలు గాయత్రి కాకుండా ప్రతి అధిదేవత, ప్రతి దేవతకి ఒక గాయత్రి మంత్రం ఉంటుంది, మూల మంత్రం లాగా అన్నమాట. అలాగే ఆరోగ్యంకి చేసే సాయి గాయత్రి అంటారు, మాకు సాయి సర్కిల్స్లో బాగా అలవాటు.
ఓకే.
ధైర్యం చాలా తక్కువగా ఉన్నప్పుడు ప్రతి వాళ్ళు ఉపనయనం అవ్వాల్సిన అవసరమే లేదు, గాయత్రి మంత్రం చదువుకోవడానికి ఎవరైనా అర్హులే అని స్వామి చెప్తారు. సో అందుకని మేము అందులో ఏంటంటే సాయి గాయత్రి అని చదువుతాం. మనకి ఏదైనా చాలా ధైర్యం రావాలి, బాగా ఇదిగా ఉండాలనుకుంటే కూడా నా ఎక్స్పీరియన్స్ ఏంటంటే డీప్ బ్రెత్ తీసుకుని, మనం ఏదైనా ఇంపార్టెంట్ పని చేస్తున్నప్పుడు డీప్ బ్రెత్ తీసుకుని చక్కగా టెన్షన్ అంతా రిలీజ్ చేసుకుని చక్కగా ఐదు సార్లు సాయి గాయత్రి చెప్పుకుంటే ఎంత ధైర్యం వస్తుందో లోపల నుంచి, అనుభవం అది.
ఓకే.
అంటే డీప్ బ్రెత్ చేసుకుని అది చేసినందువల్ల అని అది ఎక్స్పీరియన్స్ చేయాలి గాయత్రి మంత్రాన్ని.
ఓకే.
అలాగే సర్వ గాయత్రి మరి ఇంతకంటే ఎక్కువ అంటే ఒక దేవుడికి కన్ఫైన్ చేయకుండా చెప్తున్న మంత్రం కదా. సో ఆ సర్వగాయత్రి ఏంటి అని చూసినప్పుడు నాకు ఈ అమ్మవారి ఉపాసనలన్నీ చేస్తున్నప్పుడు సర్వగాయత్రి మంత్రం చాలా చాలా బాగా నచ్చింది.
ఓకే.
అంటే సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిమ్యాన ప్రచోదయాత్.
ఓ
అంతే, చిన్నది. నా బుద్ధి ప్రేరేపించమ్మా నువ్వు, సర్వ చైతన్య రూపం, ప్రతి రూపంలోనూ చైతన్యంలోనూ నువ్వు ఉన్నావు కదా, నా బుద్ధి ప్రేరేపించు అని చెప్పడం సర్వగాయత్రి మంత్రం.
చైతన్యవంతంగా అవును. హ్మ్.
ఇదొకటి నాకు చాలా ఇష్టం. రెండోది అమ్మవారి ఇది అని అంటున్నాను కాబట్టి ఈ స్తోత్రంలో శ్రీచక్రం, శ్రీచక్రం అందరికీ చాలా చాలా వింటున్నాం, తెలుసుకుంటున్నాం ఈ మధ్య.
శ్రీచక్రం చాలా ప్రీతికరం కూడా.
కానీ అసలు అంటే మనకందరిలో ఎంతమందికి తెలుసు ప్రపంచం మొత్తం శ్రీచక్రం అని, భారతదేశం ఒక శ్రీచక్రం అని, మన హ్యూమన్ బాడీ ఒక శ్రీచక్రం అని. అందుకని శ్రీచక్రాన్ని బయట నువ్వు ఇక్కడ చూస్తున్నది, నువ్వు బయట చూస్తున్నది నీ లోపల ఉంది, దాన్ని ఐడెంటిఫై చేసుకో అని చెప్తున్నారని, దాన్ని నువ్వు పవిత్రంగా చక్కగా ఐడెంటిఫై చేసుకుని చేసే ప్రతి సాధన నిన్ను చాలా శక్తివంతం చేస్తుందని తెలుసుకుంటాం ఈ అమ్మవారి ఉపాసనలోకి వచ్చాక.
ఓకే.
తెలుసుకున్నప్పుడు ఆ అది ఏం చెప్తుంది, శ్రీచక్రంకి మనం ఏం శ్లోకం చదువుకుంటాం, సర్వత్రా ఉన్న శ్రీచక్రాన్ని మనం తెలుసుకోవాలి కదా.
హ్మ్.
సో ప్రతిరోజు ఆ శ్లోకం మనం చదువుకున్నాం అనుకో శ్రీచక్రంకి సంబంధించిన ఏమిటి అని, అది నేను చెప్తాను.
తెలుసుకోవాలి.
చాలా ఇష్టం నాకు అది. అది మరీ ఎక్కువ ఏళ్ళు కూడా కాలేదు, కానీ విన్నప్పటి నుంచి కూడా ప్రతిరోజు చదువుకోవడం అలవాటైంది.
ఓకే. హ్మ్. ఓకే.
అదేమంటుందంటే బిందు త్రికోణ, బిందు మధ్యలో సెంటర్ పాయింట్, తొమ్మిది ఆవరణలు ఉంటాయి, దానికి మధ్యలో Centre చిన్న డాట్ ఉంటుంది, బిందు అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట.
Center point. Yeah! హ్మ్.
బిందు త్రికోణ వసుకోణ దసార యుగ్మ మన్వస్ర నాగదళ షోడశ పత్రయుక్త, పదహారు రెక్కలు పద్మంకున్నట్టు ఉంటుంది. వృత్తత్రయంచ రౌండ్ సర్కిల్, ధరణీ సదన త్రయంచ, మొత్తం భూమంతా కూడా ఆక్యుపై చేసుకుని ఉన్నది. శ్రీచక్ర రాజ ఉదిత పరదేవతాయ, ఇది శ్లోకం.
ఓకే.
ఏది? శ్రీచక్రంకి.
శ్రీచక్రం.
ఈ శ్లోకం నాకెందుకో చాలా అంటే చదువుకుని మనం ఒకసారి దాన్ని కాంటెంప్లేట్ చేసుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది అని, అక్కడ చిన్న డాట్ నుంచి మొదలైన విశ్వం అక్కడ అమ్మవారి శక్తి కేంద్రీకృతమై ఉంది అనుకుంటే దాని చుట్టూ ఎన్ని ఆవరణలు ఉన్నాయి, ఎన్ని షీట్స్ మన బాడీలో కూడా. మనకి బిందు స్థానంలో ఉండే అమ్మవారి శక్తి దగ్గరికి వెళ్ళాలి అంటే హ్యూమన్ బాడీలో కూడా ఏ ఏ షీట్ వదిలించుకుంటూ చేరాలి.
హ్మ్.
అన్నమయ కోసం, ప్రాణమయ కోసం, మనోమయ కోసం, విజ్ఞానమయ కోసం, ఆనందమయ కోసం ఐదు కోశాలు, ఐదు షీట్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి లేయర్. అలాగే ఫిజియలాజికల్గా మనం చూసినా కూడా ముందు స్కిన్, స్కిన్ లోపల మళ్ళీ వేరేది, మళ్ళీ రక్తం, మళ్ళీ మజ్జ, మళ్ళీ రకరకాలు ఉన్నాయా?
యాహ్! ఉన్నాయి.
అంటే ఎంత డీప్గా ఉంది, చిన్నగా సటిల్గా ఆ లోపల ఉన్న దీన్ని టచ్ చేయాలంటే ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలి. అంటే దేహభావన వదిలేయాలి. మనిషి మనం మనం వేరు, మన థాట్స్ వేరు, అసలు యాక్చువల్గా ఉన్న ఆత్మ వేరు. మన లోపల ఉన్న ఆత్మకు అందుకే చావు లేదు అంటారు.
ఓకే.
అది తెలుసుకోగలగాలి. ఆ శోధన సాధన చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారి శ్రీచక్రం ఇంత అద్భుతంగా ప్రపంచం అంతా ఇట్లా వ్యాప్తి చెంది ఉందా, అది నాలో కూడా ఉందా, నేను నాలో ఉన్న అమ్మవారిని నేను ఎలా దర్శించుకోగలగాలి అని ప్రతిరోజు ఒక్కసారైనా మనం ప్రయత్నం చేస్తే, ఓ ఇలా ఏదో చేస్తే ఎన్నాళ్ళకు అవుతుంది, ఎన్నిసార్లు చదవాలి, అది నా నాకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు యాంటీబయాటిక్ నిజమేగా ఇలా అన్నప్పుడు ఎన్నిసార్లు చదవాలి మేడం, ఎన్ని రోజులు చదవాలి మేడం అని అడుగుతారు.
ఓకే. ఈ డౌట్ వచ్చేస్తూ ఉంటుంది. అవును. అవును.
అడిగితే అది మనకి ఎప్పటి వరకు ఫలము మనకు అందదో అంతవరకు చదువుతూనే ఉండాలి, మనకు కావాల్సిన పర్పస్ దొరికే వరకు.
ఖచ్చితంగా.
అది ఏళ్ళు పట్టచ్చా, నెలలు పట్టచ్చా, ఒక్క క్షణంలో అవ్వచ్చా చెప్పలేం.
చెప్పలేం.
ఒక్కొక్కళ్ళకి ఒక టైం. ఇప్పుడు ఒక యాంటీబయాటిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక ఐదు రోజులు ఇస్తాడండి, తగ్గలేదు, ఏం చేస్తాం, రిపీట్ అంటాడు.
అవును. అంతే. సో, ఇంకా వాడుతూనే ఉండు అంటారు.
సేమ్ థింగ్ ఫిజికల్గానే మనం అంత ఇదిగా ఉన్నప్పుడు మరి ఆధ్యాత్మికంగా ఇన్ని రకాల నుంచి ఇంత ఆగామి సంచితం, ఇంత కర్మలు ఇంత గట్టిగా పట్టేసుకున్నామే అన్నీ, ఇవన్నీ వదిలించుకుని సటిల్గా ఉన్న సెన్సిటివ్ ఫీలింగ్స్ అర్థమవ్వాలంటే ఎంత టైం పడుతుంది?
హ్మ్. చాలా టైం పడుతుంది.
కొంతమందికి పదేళ్ళు పట్టచ్చు, కొంతమందికి ఈ జన్మ సరిపోకపోవచ్చు. అలా నా ప్రయాణం ఎప్పుడో నాకు తెలియదు.
అంతే. <chuckles> సో, ఎవరి ప్రయాణం ఎవరికి తెలియదు. సో, ఎంత టైం పడుతుందో కూడా మనం చెప్పలేము అంతే.
అంతే, అది వాళ్ళకి వాళ్ళే, అది మనం ఏం చెప్పుకోకర్లా. ఆ క్షణం అదే మోక్షం.
చెప్పలేం. అవును.
ఆ క్షణము వాళ్ళకి ఆ ఫీలింగ్ కలిగిన క్షణం వాళ్ళకి రియలైజేషన్ వచ్చినట్టు. మళ్ళీ ఇందులో పడిపోకుండా అందులోనే ఉండగలగడం అనేది సాధన.
ఓకే అమ్మా. స్తోత్రం అనేది మనం ఎలా పఠించాలి అనే దాని గురించి అయితే మాకు తెలియచేశారు. నమస్కారం అమ్మా.